మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. విజయనగరం జిల్లా చెల్లూరులో మేమంతా సిద్ధం సభకు CM Jagan హాజరయ్యారు. ఈ సందర్భంగా CM Jagan ప్రసంగిస్తూ విజయనగరం జనసంద్రంగా మారిందని తెలిపారు. రానున్న ఎన్నికలు మీ భవిష్యత్తును, మీ పిల్లల భవిష్యత్తును నిర్ణయిస్తాయని CM Jagan పేర్కొన్నారు. ఈ క్రమంలో పెత్తందారులకు, కౌరవ సైన్యానికి బుద్ధి చెప్పేందుకు ప్రతి ఒక్కరూ సిద్ధం కావాలన్నారు. ఈ ఎన్నికల రణరంగంలో జగన్ ఒకే ఒక్కడు కాదన్న ఆయన కోట్ల మంది జనం తనతో ఉన్నారని తెలిపారు. ఇంటింటికి చేసిన మంచి, దేవుడి దయ తనకు ఉన్నాయని పేర్కొన్నారు. ఎన్నికల కురుక్షేత్రంలో తలపడుతున్నామన్నారు. ఎన్నికల సమయంలో తీయని మాటలు చెప్పి ప్రజలను మోసం చేసే వాళ్లను ఏమంటామని ప్రశ్నించారు. ప్రజలను మోసం చేసే వాళ్లను నాలుగు వందల ఇరవై అంటామన్న CM Jagan మళ్లీ మనలను దోచుకునేందుకు వచ్చిన ఈ కూటమిని చంద్రముఖి బృందం అని కూడా అంటామని విమర్శించారు. ఈ క్రమంలో ప్రజలు ఆలోచించి మంచి జరుగుతుందంటేనే YCP కి ఓటు వేయాలని తెలిపారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.